హాయ్, నమస్తే, welcome to VSK News TV. కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి, టాపిక్స్ వైరల్ అవుతుంటాయి. కొన్నేమో ఆ వ్యక్తులు తమ తమైన స్టైల్లో వ్యాఖ్యానాలు లేదా టాపిక్స్ తీసుకోవడం వల్ల వైరల్ అవుతుంటారు. అట్లా కొంతమంది అయితే ఆ కొంతమందిలో కొందరు ఆ తర్వాత ఇన్ఫ్లుయెన్సర్ అయిన తర్వాత బిగ్ బాస్లో పోవాలని ఒక ఫాంటసీ అనేది ఈ మధ్య క్రియేట్ అయింది. అంటే సోషల్ మీడియాలో ఏ విధంగానో గుర్తింపు రావడం, వాళ్ళు బిగ్ బాస్లో పార్టిసిపేట్కి వెళ్ళాలి, ఇంకెక్కువ ఫేమస్ సెలబ్రిటీ హోదా పొందాలనుకోవడం అనేది కొందరికి ఈ మధ్యకాలంలో బాగా అలవాటైంది, కోరికలు పుడతా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో చూసాం బిగ్ బాస్లో రైతు బిడ్డ అన్నా నేను రైతు బిడ్డనంటూ ఆయన చేసిన అల్చలు, ఆయన చేసిన వీడియోలు, చివరకు ఆయన కృషి ఫలించి అతన్ని బిగ్ బాస్లో కూడా తీసుకోవడం జరిగింది. బిగ్ బాస్లో నన్ను తీసుకోవాలంటే ఇటీవల ఒక అతను గత 2 రోజుల నుంచి అన్నపూర్ణుడదే ముందులా, ఆ తర్వాత ముఖ్య కూడలి కేబీఆర్ పార్క్ దగ్గర, అక్కడ ఆ పార్కుల దగ్గర తాను ఓ ఫ్లెక్సీ కట్టుకొని నిరాహార దీక్ష తీస్తున్నాను అంటూ ఫ్లెక్సీ కట్టుకొని కూర్చోవడం అందరినీ ఆకర్షించిందని చెప్పలేము. కానీ ఆ దృష్టిలో కొంతమంది దృష్టిలో పడింది ఈ చీప్ టెక్నిక్స్ ఇవన్నీ కూడా. ఎందుకంటే అతడు పేరు ఎవరతను అంటే కొంచెం ఫేమస్ అయ్యాడు సినిమా రివ్యూలో చెప్తున్నప్పుడు. ఏదైనా మనకి సినిమా అర్థం కావాలి అంటే ఇది మినిమం డిగ్రీ చదివి ఉండాలి అని అంటే ఒక వాక్యతోటి ఆయన ఫేమస్ అయిపోయాడు. అంటే ఆ సినిమా అందరికీ ఈజీగా అర్థం కాదు అని చెప్పే ఉద్దేశంతో ఆయన చేసిన వాక్య. అతడే మల్టీ స్టార్ మన్మథ రాజా అని చెప్పేసి అతను నిక్ నేమ్ క్యాప్షన్ పెట్టుకొని సోషల్ మీడియాలోనూ సినిమా రివ్యూల దగ్గర కొంచెం అలచల్ చేస్తుంటాడు. అతను బిగ్ బాస్లోకి పోవాలి, నన్ను తీసుకోవాలి, నాగార్జున గారు నాకు అపాయింట్మెంట్ ఇవ్వండి, నన్ను పిలిపియండి, మాట్లాడండి అంటూ నిరాహార దీక్ష లాంటిదే చేస్తున్నాడు. వాస్తవానికి డిగ్రీ మినిమం ఉండాలనుకున్నా కానీ డిగ్రీ కాదు కదా, వీడు పీజీ చేసిన వేస్టే. వీడైతే ఈ పర్సన్ అయితే పీజీ చేసినా కూడా వేస్ట్, వృధానే. ఎందుకంటే మెదడు చదువుకున్న వారికి చదువుకోని కానీ వారికన్నా కాకుండా మెదడు కామన్ సెన్స్ ప్రకారం పనిచేస్తూ ఉంటుంది. ఆ మాత్రం కామన్ సెన్స్ లేకుండా వ్యవహరిస్తున్న వ్యక్తి ఎవరంటే ఈ సదరు ఇన్ఫ్లుయెన్సర్. ఏం చేస్తున్నాడంటే బిగ్ బాస్లకు స్ట్రైక్ చేస్తేనో, నిరాహార తీస్తేనో జనం దృష్టిలో పడతాను, వైరల్ అవుతాను, అట్లా వల్ల నాగార్జున పిలుస్తాడు అనుకుంటున్నారు. కానీ బిగ్ బాస్లో వెళ్ళాలనుకున్న కోరిక అసలు బిగ్ బాస్ ఎంపిక ప్రక్రియ ఎలా జరుగుతుంది ఎదవలకు తెలియకపోవడం అనేది హాస్యాస్పదమే. ఎందుకంటే బిగ్ బాస్ ఎంపిక అంత ఈజీగా జరగదు. నాకున్న అవగాహన ప్రకారం అది 100 రోజుల సిరీస్ జరుగుతున్నప్పటికీ దాని వెనక ఒక సుమారు 6 నెలల ప్రాసెస్ అయితే ఉంటుంది. అంటే డిసెంబర్, మన గతంలో డిసెంబర్ అయిపోయింది. అంటే డిసెంబర్ అయిపోయిన తర్వాత మళ్ళీ జనవరి, ఫిబ్రవరి వదిలేసి మళ్ళీ ఏప్రిల్, అంటే ఈ మాసం నుంచి స్టార్ట్ చేస్తుండొచ్చు. ఒక 6 నెలల ప్రాసెస్ జరుగుతుంటుంది అది. ఎందుకంటే మా టీవీ ఓనరు నాగార్జున అని అతను స్లోగన్స్ ఇస్తున్నారు. ఇంకా ఇతరులు కూడా ఈరోజు కూడా అదే చెప్తా ఉన్నారు, మా టీవీ ఓనరు నాగార్జున అని. మా టీవీ షేర్లను ఎప్పుడో అమ్మేసుకున్నాడు నాగార్జున. మా టీవీకి కానీ ఇప్పుడున్న మా టీవీకి కానీ నాగార్జున గారికి ఎట్టి సంబంధం లేదు అనేది నాకున్నటువంటి information. Bigg Boss, Maa TV, Annapurna studio, Nagarjuna, ఇది కేవలం ఒక బిగ్ బాస్ అనే ప్రోగ్రాంకు నాగార్జున గెస్ట్గా, హోస్ట్గా వ్యవహరించబడతారు. అక్కడ ఒక స్టూడియోలో ఒక బిల్డింగు, ఒక పోర్షన్ రెంట్కి తీసుకుని సెట్ వేసుకుంటారు, అంత మాత్రమే సంబంధం. కానీ బిగ్ బాస్ ఎంపిక ప్రక్రియలో కానీ ఎంపిక చేసే విధానంలో కానీ 99.999% నాగార్జునకి ఎలాంటి ప్రమేయం ఉండదు. పూర్తి స్థాయిలో స్టార్ టీవీ నుంచి ఢిల్లీ లెవెల్లో కానీ మహారాష్ట్ర బొంబాయి లెవెల్లో వర్కింగ్ ఉంటుంది వాళ్ళది. అక్కడి నుంచి central government committee guide line ప్రకారం కమిటీ అనేది ఒక 20-30 నుంచి 50 మంది వరకు సెలెక్ట్ చేసుకొని దాంట్లో వివిధ సెక్టర్స్ పెట్టుకుంటారు. మనం చూస్తూ ఉంటే సింగర్స్ ఉంటారు, ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు, టీవీ ఆర్టిస్ట్ ఉంటారు, సినిమా సెకండ్ రన్ అంటే రెండో కేటగిరీ చెందిన ఒక ఎవరన్నా వ్యక్తులు కానీ ఇన్ఫ్లుయెన్సర్ కానీ ఇట్లా ఎవరో ఒకరు ఉండడం. ఆ తర్వాత ఒక స్పెషల్ కేటగిరీలో ఒక కామెడియను, ఒక వ్యాంప్ క్యారెక్టరు, లేదంటే పాతతరం ఆర్టిస్టు, ఒక సింగర్, ఇట్లా ఏదో ఒక సెక్టర్స్ పెట్టుకుని ఆ సెక్టర్ నుంచి ఒకటి తీసుకోవడం, ఒక స్పెషలైజేషన్ కూడా తీసుకున్నారు. అంటే ట్రాన్స్జెండర్లు కూడా తీసుకోవడం, ఇవన్నీ కూడా చూసాం మనం. సో అట్లా కచ్చా గ్రామీణ స్థాయి నుంచి అని చెప్పి గంగావని కానీ ఇట్లా మనం సంపూర్ణేష్ బాబుని తీసుకోవడం కూడా చూసాం. అంటే వాళ్ళు వివిధ సెక్టర్స్ పెట్టుకొని ఆ సెక్టర్స్ ప్రకారం ఒక 5-6 సెలెక్ట్ చేసుకొని దాంట్లో వాళ్ళే అంతర్మదనం చేసుకొని ఆ తర్వాత వాళ్ళ తాలూకు వీడియోలు ఏంటి, వాళ్ళకి రేటింగ్ ఎలా ఉంటుంది, వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుంది అంటే పెర్ఫార్మెన్స్ ఇండివిజువల్గా చేయడం వేరు, బిగ్ బాస్ రూల్స్ ప్రకారం వాళ్ళ సూచనలు గైడ్ లైన్ ప్రకారం టీఆర్పీ పెంచుతూ ఎంటర్టైన్మెంట్కు ఇస్తూ ఇన్ టైంలో ఏం చేయగలుగుతారు, చేయగలలేరా, వాళ్ళు మన మెంటాలిటీకి మన పాలసీకి పనికొస్తారా లేదంటూ రకరకాల సెక్టర్లు సెలెక్ట్ చేసి వాళ్ళకు లిస్ట్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ నెగోషియేషన్స్ అవతల పార్టీ నుంచి, అంటే ఒక ఆర్టిస్ట్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు అప్పుడు ఆ లిస్టులు అంటే ఒక 10 మందిని సెలెక్ట్ చేసుకుంటే ఒక 5-6 సెలెక్ట్ చేసుకొని స్క్రూటింగ్ చేసుకుని ఆ స్క్రూటీ 5-6 నుంచి అప్పుడు నెగోషియేషన్ స్టార్ట్ చేస్తారు. ఏమండి మేము ఇలా అనుకుంటున్నాము, మీరు కనుక మీరు ఒకవేళ సెలెక్ట్ అవుతే ఈ సెలెక్ట్ విషయం కానీ అప్రోచ్ విషయం కానీ టెలికాస్ట్ రూమ్లో వెళ్ళి పబ్లిక్లో వెళ్ళేంత వరకు ఎవరు చెప్పకూడదనే ఉద్దేశంతో ప్రారంభమవుతుంది వాళ్ళ చర్చలు. అట్లా ఒక దశ దాటిన తర్వాత ఇంకో దశ, ఇంకో దశ, ఒక 4 దశలు దాటిన తర్వాత వాళ్ళ సైకాలజీ, షెడ్యూలు, డేట్స్ అన్నీ చూసినాక ఫైనల్ చేస్తారు. ఇది అంతా కూడా మా టీవీలో క్రియేటివ్ ప్రోగ్రామింగ్ డిపార్ట్మెంట్ నుంచి జరుగుతుంది. నాగార్జున కానీ ఎవరికి సంబంధం లేని విషయం. ఈ విషయం తెలియనటువంటి ఎర్రిపప్పలంతా కూడా నాగార్జున గారు నన్ను బిగ్ బాస్లో తీసుకెళ్ళండి అంటూ అన్నపూర్ణ స్టూడియో దగ్గర నిరాహార దీక్ష అంగిలా విప్పుకొని తిరిగినా కూడా వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళకి సంబంధమే లేదు. నాగార్జున పని చేస్తే ఆయనకి ఏదో రోజు కూలో, నెల కూలో, ప్రోగ్రామ్ కూలో ఏదో ఇస్తే ఆయన తీసుకొని వెళ్ళిపోతాడు, అంతవరకే ఆయన బాధ్యత. ఇన్ఫ్లుయెన్స్ చెయ్యడు, చేయకూడదు కూడా, వాళ్ళ కండిషన్స్ అలా ఉంటాయి. ఒకవేళ చేసినా నిన్ను చేయాలని ఆయనకేం లేదు, ఎవరికి చేయాలని ఉండదు. వాళ్ళు ఎవరెవరికి చేయాలో ఎందుకు చేయాలని వాళ్ళు చూసుకుంటారు. సో ఇట్లా పబ్లిసిటీ స్టంట్ తోటో, పిచ్చితోటో, ఎర్రితనంతో అనవసరంగా బిగ్ బాస్ని వివాదాలకు లాగుతుంటారు ఇట్లాంటి వ్యక్తులు.